Praise the Lord. ఈరోజు దేవుని వాగ్ధానము, యెహోవా యందు భయభక్తులు కలిగిండుట దీర్ఘాయువునకు కారణము. సామెతలు పది ఇరవై ఏడు. ఈ రోజున ప్రతి వారు కూడా లాంగ్ లైఫ్ జీవించాలి, ఆరోగ్యంగా జీవించాలి, ఆనందంగా జీ ఎన్నో ప్రణాళికలు వేస్తూ ఉన్నారు. విచిత్రమైన విషయం ఏంటంటే దేవుడి యందు భయభక్తులు కలిగి ఉంటే మాత్రమే మనం దీర్ఘాయుష్మంతులు అవుతాము, మంచి జీవితాన్ని జీవించగలుగుతాం. ఈ లోకంలో ఎన్ని ఎక్సర్సైజులు, ఎన్ని డైట్లు, ఏది ఫాలో అయినా కానీ ఏ సైన్ ఫాలో అవ్వలేనటువంటి వారికి ఏది వర్కౌట్ అవుతుంది. కాబట్టి ఎవరైతే ఏ సైన్ ఫాలో అవుతారో వారి జీవితంలో సర్వసమృద్ధి, దీర్ఘాయువు కలిగి జీవిస్తారు. హల్లెలూయా. నమ్ముచున్నారా? స్తోత్రం దేవా. నమ్మిన వారందరి జీవితంలో ఈ యొక్క వాక్యము, ఈ వాగ్దానము నెరవేర్చి నందుకు నీకు వందనాలు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణమన్నావు. మరి ప్రతి వారిని యందు భయభక్తులు కలిగి దీర్ఘాయువును స్వతంత్రించుకున్నట్లు సహాయం చేయమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విశ్వాసంతో ప్రార్థించి నమ్మి పొందుకుని మా పరమ తండ్రి, ఆమేన్.